సతీదేవి చనిపోయాక పార్వతీదేవి కింద జన్మించి మళ్ళీ ఎలాగైనా Shiva పెళ్లి చేసుకోవాలి అని శృంగి తీర్థం అనే ప్రదేశానికి వెళ్లి కఠోరంగా తపస్సు చేయడం మొదలుపెట్టింది. అలా చాలా సంవత్సరాలు గడుస్తాయి. కానీ ఒక రోజు పక్కనే ఉన్న పినాకిని నది దగ్గరికి వచ్చిన ఒక చిన్న పిల్లవాడికి ఒక ముసలి కాళ్ళు పట్టుకొని ఈడ్చుకొని పోతుంది. దానితో ఆ పిల్లవాడు పార్వతీదేవి వైపు చూసి నన్ను కాపాడండి, నేను అనాథని అని వేడుకుంటాడు. వెంటనే పార్వతీదేవి ఆ ముసలి దగ్గరికి వెళ్లి విడిపించమని కోరుకుంటుంది. కానీ ముసలి మాత్రం ఈ రోజు నాకు దొరికిన ఆహారం వీడే, ఇది ప్రకృతి ధర్మం కాబట్టి వీణ్ణి నేను వదిలేయాలి అంటే నీ తపఫలాన్ని మొత్తం నాకు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్తుంది. దానికి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పార్వతీదేవి తన తపఫలాన్ని మొత్తం ఆ పిల్లవాడి కోసం ఆ ముసలికి దారిపోస్తుంది. ఒకసారిగా ఆ ముసలితో పాటు ఆ పిల్లవాడు కూడా మాయమైపోతారు. కానీ కొంతసేపు తర్వాత Shiva ప్రత్యక్షమై ఇదంతా నిన్ను పరీక్షించడానికి చేసిన మాయా అని చెప్పి ఆశీర్వదించి పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. మీకు Shiva అంటే ఇష్టం ఉంటే ఓం నమః శివాయ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.